ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు ఉద్యమకారులను గుర్తిస్తామని చెప్పిండు, రెండు వందల యాభై గజాలని చెప్పిండు, పింఛన్ ఇస్తా అని చెప్పిండు. మరి సందర్భమే కదా జూన్ సెకండ్ ఆవిర్భావ దినోత్సవ సెలబ్రేషన్స్ పరేడ్ గ్రౌండ్లో గ్రాండ్గా జరుపుతున్నారు. అట్లీస్ట్ ఒక పది మందో ఇరవై మందో అమరవీరులను గుర్తిస్తే బాగుంటుండే కదా. అంటే ఎందుకు వీళ్ళని గుర్తించాలి, ఎందుకు తెరపై తీసుకురావాలి?
అన్న వీళ్ళ మేనిఫెస్టోలోనే ఫస్ట్ ఫస్ట్ పెట్టిందే అమరవీరుల కుటుంబాలని ఆదుకుంటాము, గుర్తించుకుంటాము, గౌరవించుకుంటామని చెప్పారు. పక్కనున్న ఉత్తరాఖండ్ కానీ జార్ఖండ్ కానీ ఛత్తీస్గఢ్ లో సైనిక్ సమ్మాన్ అవార్డు ఇస్తారు. సైనిక్ సమ్మాన్ అవార్డు అంటే యుద్ధంలో చనిపోయిన సైనికులను ఏ విధంగా గుర్తించి గౌరవించుకుంటారో వాళ్ళకి నెల నెల ఇరవై ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ఇస్తారు, వాళ్ళ హాస్పిటల్ ఖర్చులన్నీ ఇస్తారు, వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ఉద్యోగానికి అర్హత ఉంటే ఉద్యోగం ఇస్తారు. మీరు పక్కనున్న రాష్ట్రాలు చూడండి, సైనిక్ సమ్మాన్ అవార్డు ఇచ్చింది ఉత్తరాఖండ్ ప్రభుత్వం. అట్లా ఇయ్యాలని చెప్పినాం మేము, కోర్టుకు కూడా పోయినాం, కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. అయినా ఉద్యమకారులు అడక తినే బిచ్చగాళ్ళ? తెలంగాణ ఉద్యమం కోసం వాళ్ళ జీవితాన్ని కోల్పోయారు, ఆరోగ్యాన్ని కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళని గుర్తించుకోవడము గౌరవించుకోవడము మన మన గొప్పతనం కదా. వాళ్ళని అవమానించుకుంటున్నాం అంటే మన తెలంగాణ ముఖం మీద మనమే ఉంచుకుంటున్నట్టు. ఈ పాలకులకి తెలంగాణ సోయి లేదు, తెలంగాణ చిత్తశుద్ధి లేదు. దయచేసి ప్రజలారా ఆలోచించండి. పంతొమ్మిది వందల యాభై రెండులో మొదలైన ముల్కీ ఉద్యమం నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల వందల లక్షల మంది ప్రజలు త్యాగం చేశారు. చనిపోయిన అమరవీరులను గుర్తించుకోకపోవడం అంటే తెలంగాణ సమాజం ఎంత కృతజ్ఞత లేని సమాజం అనుకుంటారు.
ఇంకో మాట అన్న, అధికారం ఉన్న అహంకారంతో రేవంత్ రెడ్డి మంత్రులు ఇక్కడికి రాలేదని కాసేపు అనుకుంటే, అధికారం పైన కొత్త జెండా కొత్త దుకాణంతో ముందుకు వస్తున్న కల్వకుంట్ల కవిత కావచ్చు, కల్వకుంట్ల తారక రామారావు కావచ్చు, వాళ్ళకు కూడా బాధ్యత కదా ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు డల్లాస్లో సెలబ్రేషన్ జరుపుతూ ఉన్నారు.
ఇప్పుడు kcr గారు ఈ రోజు ఎక్కడ ఉన్నారు? అమెరికాలో డల్లాస్ లో ఉన్నారు. తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్ళు, తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళు, తెలంగాణ ప్రజలు తెలంగాణలో ఉంటే నువ్వు అమెరికాలో పోయి ఏం బిక్తున్నావు అబ్బాయి? నీ అక్రమాస్తులు చూసుకొని వస్తున్నావా? ఈ రోజు తెలంగాణ గడ్డ మీద ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి కదా నువ్వు ప్రతిపక్ష నాయకుడు అయితే. అంటే నువ్వు పూర్తిగా ఆ డల్లాస్ లో నీ ఆస్తుల పర్యవేక్షణ కోసం, నీ ఎంజాయ్మెంట్ కోసం పోయినావు. పేరు తెలంగాణ. నవ్వుతారా భయ్? అమెరికాలో ఏంది, దుబాయ్లో, లండన్లో ఏంది? ఈ రోజు నువ్వు ఇక్కడ ఉండి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అవినీతిని, రేవంత్ రెడ్డి తెలంగాణ నిరుద్యోగులని, తెలంగాణ విద్యార్థులని, తెలంగాణ అమరవీరులకు ఏం న్యాయం చేయలే, మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు చేయలేదు, నిలదీయాలి కదా. మరి కవితక్క ఎన్ని చిలక పలుకులు పలుకుతుంది. ఇలా టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ గా మార్చి బొందబెట్టింది kcr. ఫస్ట్ తెలంగాణ ప్రజలకు ఐపీ పెట్టిండు. టీఆర్ఎస్ అనే పార్టీ మేమందరం జైల్లోకి పోతే పన్నెండు వందల మంది చచ్చిపోతే వచ్చిన పార్టీ. ఆ పార్టీలో పదిహేను వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ పదిహేను వందల కోట్ల రూపాయలు my dear daddy, నువ్వు దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి రెండు సార్లు దగులుబాజీ పనులు చేసి నువ్వేమన్నా దళితుడువా? మన తాత ఏమన్నా దళితుడా? kcr తాత దళితుడు కాదు కదా, kcr అయ్యే దళితుడు కాదు కదా, kcr అమ్మ దళితుడు కాదు కదా, మరి నువ్వెట్లా దళితుడు అవుతావు డాడీ? దళితుడి పేరుతో రెండు సార్లు దగా చేసిన దగులుబాజీవి బద్మాషివి నువ్వే అని చెప్పాలి. రెండు, ఈ పదిహేను వందల కోట్ల రూపాయలు టీఆర్ఎస్ పార్టీ డబ్బుల్ని ఐపీ పెట్టి నేమ్ తిప్పేసిండు బీఆర్ఎస్ అని. తెలంగాణకు ఐపీ పెట్టేసిర్రు. తెలంగాణలో ఉన్న సహజ వనరులు, భూ వనరులు, భూములు మింగిన భూబకాసురులు, గుట్టలు మింగిన గుండాగాళ్ళు, కొండలు మింగిన ఆనకొండలు మనము. కాబట్టి ఇప్పటికైనా మనం ప్రజలు బుద్ధి చెప్పిర్రు. ఆ పదిహేను వందల కోట్ల రూపాయలు తెలంగాణ అమరవీరులు పన్నెండు వందల మందికి ఇవ్వాలి, అరవై తొమ్మిదిలో చనిపోయిన వాళ్ళకి ఇవ్వాలి. ఇమీడియట్ గా కవితక్క నేను నీకు పాత మిత్రుడిగా రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, మీరు ఇమీడియట్ గా అమర దీక్ష చేయండి. ఆ పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ పన్నెండు వందల మంది కుటుంబాలకి ఇవ్వాలి, చనిపోయిన అమరవీరుల కుటుంబాలకి తలా కుటుంబానికి ఇవ్వాలి. అవి ప్రజల డబ్బులు. మీరు తెలంగాణలో ఉన్న వనరులన్నీ పీల్చి పిప్పి పిండి చేసి తెలంగాణకు ఐపీ పెట్టి టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి టీఆర్ఎస్ పార్టీని మింగిన ఆనకొండ కేసీఆరే. బీఆర్ఎస్ అనే పార్టీ తెలంగాణకు ఐపీ పెట్టింది, బీఆర్ఎస్ తో మాకేం సంబంధం? కాబట్టి ఈ కుటుంబం
రెండు రెండు కళ్ళు అంటా ఉంది కదా బీఆర్ఎస్, ఒక కన్ను జాగృతి ఒక కన్ను.
రెండు కళ్ళు నాలుగు కళ్ళు, వాళ్ళ నాన్నకి ఎన్ని కళ్ళు ఉంటాయో, తాగితే తాగక ముందు ఎన్ని కళ్ళు ఉంటాయో, ఆరు తర్వాత ఎన్ని కళ్ళు, ఆరుకు ముందు ఎన్ని కళ్ళు. వీడు కేసీఆర్ అనేటోడు మనిషి అయితే వాడు సొంత కూతుర్ని కలవడా, సొంత కొడుకుని కలవడా, సొంత అల్లుడిని కలవడా, సొంత భార్యను కలవడా? వాడు ఫస్ట్ మనిషేనా అసలు? సరే మనిషి పక్కకు పెట్టు, ఆయన వ్యక్తిగత వ్యవహారం. ఒక ప్రతి ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు మంత్రులను కలవడు, ఎమ్మెల్యేలను కలవడు, ఎంపీలను కలవడు, ఎమ్మెల్సీలను కలవడు, నాయకుల్ని కలవడు. సొంత కూతుర్నే అమనాభూతులు తిడతాడు, సొంత కొడుకుని అమనాభూతులు తిడతాడు. సరే తాగుబోతు తండ్రి కుటుంబాన్ని ఎట్లా నడపాలో అట్లా నడిపిండు, ఆ కుటుంబం రోడ్డు మీద పడ్డది. ఓ తాగుబోతు లక్షణాలు పెట్టుకొని రాష్ట్రాన్ని కూడా అట్లనే నడిపిండు కదా.
అవును.
పది సంవత్సరాలు ఇలా అప్పుల కుప్ప పాలు చేసి ఏడు లక్షల కోట్లు అప్పు చేసింది ఆయనే కదా. ఆయన అసలు మనిషిగా పనికొస్తాడో లేదో చూసుకోవాలి. ఆయనకి ఏదో మానసిక జబ్బులు ఉన్నాయని దిలీప్ సార్ చెప్తున్నాడు. ఏదో బైపోలార్ డిజార్డర్ ఉంది, హాలుసినేషన్ ఉంది, స్కిజోఫ్రేనియా ఉంది, మూడు స్వింగ్స్ ఉన్నాయి. దయచేసి కల్వకుంట్ల కుటుంబ సభ్యులు ఆ పెద్ద ఆయన ఇమీడియట్ గా హాస్పిటల్కి తీసుకుపోండి. ఆయనకి ఏదో జబ్బు ఉంది కాబట్టి ఎవరిని కలవకుండా చీకట్లో కూర్చుంటుండు. డిప్రెషన్ లో ఉంటే ఇట్లనే చేస్తారు.
ఓకే.
ఇది బైపోలార్ డిజార్డర్ ఏంటంటే దిలీప్ సార్ చెప్పినట్టు ఈయన ఉంటే పదిహేను రోజులు లేస్తే మనిషి కాదు, లేకపోతే కలుగులోకి పోతే దాక్కుని నిలకలాగుంటాడు. అందుకనే కేసీఆర్ గారు ఒక మానసిక రోగి కాబట్టి ఆయన కూతుర్ని కలవడు, కొడుకుని కలవడు, ఎవరినైనా బూతులు తిడతాడు, సంతోష్ని కుక్కల కొడుకు అంటాడు, హరీష్ని అడ్రస్ లేకుండా తిడతాడు. ప్రజల్ని కలవకుండా ఉన్నోడు ప్రతిపక్ష నాయకుడు ఎట్లయితాడు?
ఓకే.
వాళ్ళ సొంత ఎమ్మెల్యే వాడికి అవసరమా జీతం? ప్రజల జీతం లక్షలు రెండు మూడు లక్షల రూపాయలు, ఎంత ప్రజాసొమ్ము దుర్వినియోగం చేయడమే కదా.
ఇప్పుడు ప్రజలకు ఉన్న ఆప్షన్ ఏందన్న ఒక మాట చెప్పండి. కేసీఆర్ వద్దు వద్దు అంటే ప్రజలు ఆనాడు ఆప్షన్ అయితే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రజలు ఏం చేస్తే బాగుంటుంది?
Pakka Telangana ఛానల్ పేరు పెట్టుకున్నారు ramu, దానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
Thank you.
ఔరేక్ దక్క తెలంగాణ పక్కా అని ఏ విధంగా అవుతున్నారో Pakka Telangana నాయకులే అసెంబ్లీలో పార్లమెంట్లో ఉండాలి. ఆ అమరవీరుల స్తూపానికి రానోళ్ళు, తెలంగాణ అమరవీరుల గౌరవాన్ని గుర్తించిన వాళ్ళు వీళ్ళు రాజకీయ నాయకులు కాదు, వీళ్ళు తెలంగాణ ద్రోహులు. తెలంగాణ అస్మిత కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఆత్మనే పెట్టుకొని కొత్త రాజకీయ నాయకత్వం రావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడున్న రాజకీయ నాయకులు ముగ్గురు ఒకటే. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు, బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు, బీజేపీలో ఉన్న వాళ్ళు అందరూ వ్యాపార లావాదేవీలో కలుస్తున్నారు. రాత్రి అయితే వీళ్ళంతా ఒకళ్ళ ఫామ్ హౌస్ లో ఒకళ్ళు విందులు చేసుకుంటారు, ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు. కాబట్టి నిరుద్యోగులు, విద్యార్థులు, రచయితలు, కవులు, కళాకారులు తెలంగాణకి, సామాజిక తెలంగాణకి ఖచ్చితంగా ఒక కొత్త పార్టీ అవసరమే. సామాజిక తెలంగాణ అర్హత కల్వకుంట్ల కుటుంబానికి లేదు. దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి పదేళ్లు దగా చేసి ఏడు లక్షల కోట్లు అప్పు చేశారు. ఇప్పుడు ఈమె కొత్త రాగం ఎత్తుకుంది, లంకలో పుట్టినవన్నీ రాక్షసులే అన్నట్టు కల్వకుంట్ల కుటుంబాన్ని నమ్మము దొర. మీరు ఎన్ని చెప్పినా కూడా
ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇట్లా ఇండివిజువల్గా ఉండి మాట్లాడడం వల్ల పదేళ్ల కాలం పాటు కేసీఆర్ కుటుంబానికి మేలు జరిగింది, ఇప్పుడు మళ్ళీ ఐదేళ్ల కాలం పాటు ఈ రేవంత్ రెడ్డి కుటుంబానికి మేలు జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది అంటారు ఒక స్కోప్ ఉన్నది, ఒక ప్రాంతీయ పార్టీ పుట్టాల్సిన అవసరం ఉంది. అటువంటి ప్రయత్నం మీలాంటి వాళ్ళు ఉద్యమకాలు చేయొచ్చు కదా.
ఇప్పుడు ఇలా రాజకీయ పార్టీ అంటే వందల కోట్లు వేల కోట్లు అనే ఒక అప తీసుకొచ్చారు. వెలమోళ్ళు, రెడ్డోళ్ళు, కమ్మోళ్ళు, లేకపోతే డబ్బున్నోళ్ళే రాజకీయం చేయాలని చెప్పారు. అది అవాస్తవము. నిజమైన విద్యార్థులు, త్యాగధనులు, పోరాట యోధులు ఇవాళ తెలంగాణలో అత్యధికంగా నష్టపోయింది నిరుద్యోగులు, విద్యార్థులు, తెలంగాణ ఉద్యమకారులు. కాబట్టి నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా తెలంగాణ ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా, kcr తెలంగాణ ముసుగులో లక్షల కోట్లు సంపాదించుకుంటూ తెలంగాణను ఆగం చేసిండు. ఆయన ఆయన ఆయనది నియంతృత్వము, అన్ని తెలిసిన kcr ఆగం చేసిండు. ఈయనది ఏమీ తెలియని రేవంత్ రెడ్డి అన్ని తెలుసు అనుకొని నటిస్తున్నాడు. ఆయనది అహంకారం అయితే ఈయనది అజ్ఞా అజ్ఞానము, ఆయనది నియంతృత్వం అయితే ఈయనది తెలియనితనము. అందుకనే అన్నీ తెలుసు అనుకోని రేవంత్ రెడ్డి ఈ పద్దెనిమిది నెలల కాలంలో వాడికన్నా వీడే బెటరు, ఆయన కన్నా ఈయన కన్నా ఆయనే బెటర్ అని నెరేటివ్ తీసుకొచ్చిండు. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మూడు పార్టీల రాజకీయ నాయకులు కలిసే ఉన్నారు. సమయం సందర్భం వచ్చినప్పుడు వీళ్ళ పూర్తి వివరాలు నేను బయటకు చెప్తా. ఒకటే చెప్తున్నా, జాగో తెలంగాణ, ఏలుకోండి తెలంగాణకి. తెలంగాణలో త్యాగధనులతో కూడిన పార్టీ కావాలి. ఈ కాంట్రాక్టర్లు, వ్యాపారస్తులు వందల కోట్లు తీసుకుని ఎమ్మెల్యే వద్దు. విద్య, వైద్యం, ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్, సామాజిక న్యాయం పేరుతో నిజమైన నికార్సైన తెలంగాణ ఉద్యమకారుల ముందుకు రండి. నేను, పృథ్వన్న, ఇంకా సమాజంలో ఉన్న చాలా మందిని కలుపుకొని ఒక కొత్త రాజకీయ వ్యవస్థ నిర్మిద్దాం. దానికి మీ Pakka Telangana టీవీ కూడా సపోర్ట్ చేయాలని కోరుతున్నాం.
ఓకే అన్న, అధికారిక కార్యక్రమంలో kcr అన్నాడు కుటుంబ సమేతంగా పాల్గొంటే మనలాంటి వాళ్ళని చాలా మంది విమర్శిస్తాం. ఇప్పుడు పరేడ్ గ్రౌండ్లో ఏ ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉందో ఆవిర్భావ వేడుకల్లో రేవంత్ రెడ్డి మనమడు ఉన్నాడు, రేవంత్ రెడ్డి కూతురు ఉన్నారు, రేవంత్ రెడ్డి సతీమణి, రేవంత్ రెడ్డి అల్లుడు కూడా ఉన్నాడు. దీన్ని స్వాగతిస్తా ఉన్నారు మీరు?
అంటే ఇక్కడ ప్రజాస్వామ్యం ముసుగులో రాజరికం ప్రక్రియలు నడుస్తున్నాయి. వీళ్ళు రెడ్డి రాజులు, ఇది ప్రజాస్వామ్యం అనే విషయం వెలమదొరల రాజ్యం ఆయన తీసుకొచ్చిండు. తీసుకొచ్చి రాచకొండ పద్మనాయక వెలమదొర సామ్రాజ్యాన్ని ఆయన పెట్టిండు. ఇప్పుడు ఈయన రెడ్డి రాజ్య స్థాపన కోసం ఇట్లా చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళు రెడ్డి రాజులు, వెలమ రాజులు, వెలమదొరల పాలన అనుకుంటున్నారు. వీళ్ళు బాగా మస్తీకి వచ్చారు. ఈ మస్తీని ఎట్లా దింపాలో మాకు తెలుసు. ఈ వెయ్యి రోజుల్లో వీళ్ళని బండకేసి బాత్తం, కొత్త ఆల్టర్నేటివ్ వ్యవస్థను తీసుకొస్తాం.